నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. గురువారం నాడు సదాశివపేట మండలం ఆరూరు గ్రామం శివారులో సర్వే నెంబర్ 214 వ్యవసాయ భూమిలో పట్లోల రాజురెడ్డి సన్నాఫ్ భీమ్రెడ్డి వయసు 45 సంవత్సరాలు, వృత్తి వ్యవసాయం చేస్తూ కుటుంబం పోషిస్తున్నారు. మా తాతగారు పట్లోల మాణిక్ రెడ్డి వ్యవసాయ భూమిలో గల బోర్ మోటార్ను స్టార్ట్ చేయడానికి వెళ్తుండగా అదే పొలంలో గల ట్రాన్స్ఫార్మర్ పక్కన గల కరెంటు పోల్కు గల సపోర్ట్ వైరు తగిలి కరెంట్ షాక్ తో కింద పడగా అక్కడున్న మహేందర్ రెడ్డి చూసి మా తమ్ముడైన హరిప్రసాద్ రెడ్డికి చెప్పగా వెంటనే మేము కుటుంబ సభ్యులతో కలిసి చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా పరిశీలించిన డాక్టర్లు ఉదయం 8:20 మృతి చెందినట్లు చెప్పడం జరిగింది. ఈ విషయంలో కరెంటు తీగలు ఇంతకుముందు ఎన్నోసార్లు కరెంటు అధికారులకు విన్నవించగా వారు పట్టించుకోలేదు. మా నాన్న యొక్క మరణం కరెంటు అధికారుల నిర్లక్ష్యం వల్లే సంభవించింది. కావున ఇట్టి విషయంలో తగు చట్టపరమైన చర్యలు తీసుకోగలరని మనవి.
నందు ఆయా లైట్.
మార్కెట్ ఉన్నా అప్పుడు వాళ్ళు ఇద్దరు, నేను ఒక్కరిని, ఇంకిద్దరు ఉండరు. ఎవరు లేకు, ఎవరు లేకు, ఎవరు లేకు.
రాత్రి ఇంటికాడ ఉన్నారు వాళ్ళు, భాస్కర్ గీస్కర్ అందరు.
7:30, 7:30.
జరుగుతున్నాయి ఇవన్నీ.
మేము ఇట్లా పోయినా మాకే తెలియదు.
సపోర్ట్ వైర్.